తెల్లారగట్లల్ల ఇంటి ఆడపడుచులా ఇల్లు ఆకిలుడ్వంగ లేపుతవు. మా ఊరు చీకట్లో కావరుమంటుంటే కోడి పుంజులేసి కూసెనోయమ్మా. ముందుగా లేచింది నీవమ్మా, ముందుగా లేచింది నీవమ్మా, పేరు మోసిందేమో కోడి పుంజమ్మా. అంటరాని దానివంటే ఈ లోకం కంట నీరెందుకే కాకెమ్మ. కర్మకాండల కాడ పిండాలను ముట్టె కన్నోళ్ళ ఆత్మవు నీవమ్మా. కర్మకాండల కాడ పిండాలను ముట్టె కన్నోళ్ళ ఆత్మవు నీవమ్మా. కాకెమ్మా ఓ కాకెమ్మ కలత చెందకే కాకెమ్మా, ఎగిరే పక్షులల్లో దళిత జాతి నీదమ్మా.